Thank you. Hare Krishna. మొన్న ఇది మీతో షేర్ చేస్తే బాగుంటుందని చెప్తున్నాను, మీరు కలిసి మాట్లాడుతున్నారు కాబట్టి.
హ్మ్.
పత్తికొండ, కర్నూలు జిల్లా.
ఓకే.
అక్కడ అంటే నేను ఆ వీడియో మీకు చూపించాలంటే ఇక్కడ నెట్ రావాలి కదా, ఇది ఫ్లైట్ మోడ్ తీద్దాం పర్లే.
ఆ! ఇప్పుడు నెట్ ఉంటదిలెండి.
సో అక్కడ ఒక 1100 years క్రితం
హ్మ్.
టెంపుల్కి ఒక ఏమంటారు ఉంది కదా, it's okay. టెంపుల్కి ఒక బావి, స్వామివారి నీళ్లు తెచ్చేది.
హ్మ్. హ్మ్.
ఆ బావిలో ఒక హనుమంతుడి గుడి.
ఓకే.
ఆ గుడి మీద మదర్సా కట్టేశారు.
మదర్సా కట్టారు. గుడి మీద కట్టారు. ఓకే. ఆ!
అది వీళ్ళు గొడవ కోర్టుకు వెళ్ళారు, అది ఆగి ఉంది ప్రస్తుతానికి.
హ్మ్.
నన్ను పిలిచారు, నేను వెళ్ళాను. మీకు తెలుసు కదా, నాకు చాలా తొందర కోపం వస్తుంది, అధర్మాన్ని, అన్యాయాన్ని, అవినీతి అస్సలు సహించలేను.
హ్మ్. హ్మ్.
ఇంతకు ఆ వీడియో టైటిల్ ఏంటో తెలుసా?
హ్మ్.
గుడి మీద గుడిసేటు కట్టడం ఏంటని పెట్టా.
గుడి మీద.
సంథింగ్ లైక్ that, అలాగే వస్తుంది.
హ్మ్.
ఆ గుడి మీద గుడిసేటు పనులు ఏంటో, సంథింగ్ లైక్ that.
హ్మ్.
So ఈ చిత్రం ఏంటి చెప్పనా? చిత్రం ఏంటంటే, నేను చాలా, మీకు తెలుసు, చాలా పౌరుషంగా మాట్లాడతాను, చాలా ఫెరోషియస్గా మాట్లాడతాను, చాలా కఠినంగా మాట్లాడతాను. ఈ కామెంట్లలో ఎదవలు కొందరు ఆ చేసిన తప్పును ఖండించడం మానేసి, రాధా మనోహర్ దాస్ నువ్వు ఇలా మాట్లాడకూడదు, ఈ మత విద్వేషాలు అది ఇది. అవునరా, మీ ఇల్లు కూల్చేసి దాని మీద కడదాంరా, అది నా రిప్లై.
హ్మ్.
తప్పు చేసిన దాన్ని ఖండించడం మానేసి ఖండించడం ఖండించడం నపుంసకత్వం కదా.
హ్మ్. హ్మ్.
సో ఇందాక మీతో ఇంకోటి షేర్ చేస్తానన్నాను, అదేమిటంటే
Cabin crew to take off stations.
ఇప్పుడు కొత్త కొత్త దేశాలు పుట్టి, మన దేశమే 3 దేశాలు అయింది.
అవును.
ఎందుకు అయింది? మీరు ఆన్సర్ చెప్పండి, తర్వాత నేను మాట్లాడతాను.
కేవలం యాక్చువల్‌గా భారతదేశం విడిపోయింది అంటే దానికి రీజన్ 2 రీజన్స్ చెప్తాను ముఖ్యంగా. ఒకటి పొలిటికల్ రీజన్ చెప్తాను. రాజకీయం అనేది ఒకటి. అంటే నాకంటూ ఒక దేశం వస్తే దానికి నేను ప్రధానమంత్రిని అవుతాను.
ఎవడు అనుకున్నాడు?
నాకంటూ వ్యక్తులు ఒకటి. రెండోది మత విద్వేషాలు. మత విద్వేషాలు.
ఇప్పుడు ఆ థాట్ ఎలా వచ్చింది?
రిలీజియన్. ఒకటి రిలీజియన్, రెండోది పాలిటిక్స్. ఈ 2 రీజన్స్ వల్లనే దేశాలు విడిపోయాయని చెప్పేసి నేను నమ్ముతాను. బలంగా నమ్ముతాను.
దేశాలుగా విడిపోయినాయి.
దేశాలుగా విడిపోయాయి వాస్తవం.
దేశాలుగా విడిపోయినాయి.
ఎస్.
ఇప్పుడు బెనిఫిట్ ఏమన్నా ఉందా? పోనీ
నష్టమే కదా! ఎప్పుడైనా విడిపోయామంటే నష్టమే. ఐక్యమత్యమే మహాబలము.
పోనీ
విడిపోతే నష్టమే.
పోనీ ఏదైనా గెయిన్ ఉంటే చెప్పండి.
ఎవరికైనా నష్టమే. అవును. ఏం లేదు. ఏం లేదు. నష్టం సార్ అది.
నేను చాలాసార్లు ప్రశ్నిస్తుంటా, ఇంత గొప్ప ఋషుల, ఇంత గొప్ప వీరుల, ఇంత గొప్ప త్యాగుల ఈ యొక్క సనాతన ధర్మాన్ని విడిచిపెట్టి నువ్వు ఎందులోకో జంప్ అయి కంపైపోతే చెప్పు, ఇక్కడ లేనిది ఏముందో మేము వచ్చేస్తాం.
హ్మ్. హ్మ్. లేదు. యాక్చువల్‌గా విషయం ఏంటంటే ఏదైతే సనాతన ధర్మం ఉందో, సనాతనంగా ఉన్న ధర్మం ఉందో ఆ ధర్మమే ఆది నుంచి ఉంది. అంతవరకు కూడా అదే ధర్మం ఉండాలి కూడా. సనాతన ధర్మమే. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి. ఇక్కడ ఉదాహరణకి నేను నమ్ముతున్న విషయం ఏంటంటే శ్రీకృష్ణులు వారు ఉన్నారు. శ్రీకృష్ణుడు భరత్ గురువునా, జగద్గురువునా అంటే నేను నమ్మే విషయం ఆయన జగద్గురువు ఆయన.
శాస్త్రం అదే చెప్పిందిగా, కృష్ణం అందే జగద్గురు.
జగద్గురు. అయితే, అయితే ఈ జగద్గురు శ్రీకృష్ణులు వారు కేవలం భారతదేశంలోనే సందేశం ఇచ్చి ఉన్నారా? ఇక్కడ ఇక్కడ ఆ!
లేదే, జీవులు, not for Indians.
అంటే ఇక్కడ ఇక్కడ ఇక్కడ
He gave instruction to the all living beings.
అయితే ఇక్కడ నా ప్రశ్న ఏంటంటే సార్, ధర్మం ఎక్కడెక్కడైతే ఎప్పుడెప్పుడైతే క్షీణిస్తుందో అప్పుడప్పుడు ధర్మం బోధించబడుతుంది.
నేను వస్తా,
అలాంటప్పుడు కేవలం భారతదేశ ప్రజల కోసమే భగవంతుడు కాదు, ప్రపంచంలో ఎక్కడైనా కానీ ప్రపంచంలో ఎక్కడైనా కానీ ఇదే ధర్మం బోధించబడిందని నేను నమ్ముతాను.
అసలు చెప్పలేదు, అలా చెప్పలేదు.
ఉదాహరణకి అరబ్బు దేశాలలో ఎప్పుడైతే అధర్మం పూర్తిగా వచ్చేసిందో అక్కడికి కూడా ఇదే సనాతన ధర్మం అరబ్బీ భాషలో బోధించబడింది. సనాతన ధర్మం అరబ్బీ భాషలో బోధించబడింది. అందుకే ఖురాన్‌లో ఈ దీనినే దీనుల్ ఖయ్యిమ్ అంటారు. దీనిల్ ఖయ్యిమ్ అంటారు. దీనుల్ ఖయ్యిమ్ అంటే సనాతన ధర్మం అన్నారు. అంటే ఏ సనాతన ధర్మం అయితే సంస్కృతంలో భారతదేశంలో బోధించబడిందో అదే సనాతన ధర్మము అరబ్బీ భాషలో అక్కడ బోధించబడింది. కేవలం అక్కడే కాదు, ఎక్కడ ధర్మం క్షీణించినా గానీ అక్కడ ధర్మం బోధించబడుతుంది. అదే పరమాత్ముడు వస్తాడు, ధర్మాన్ని బోధిస్తాడు. అదే పరమాత్ముడిని ఇక్కడేం గాబ్రియల్ అంటారు, అక్కడేం జిబ్రైల్ అంటారు. ధర్మం మారలేదు, భాష మాత్రమే మారింది. దాన్ని అర్థం చేసుకునే విధానంలో లోపమే తప్ప సనాతన ధర్మమే ఆది నుంచి ఉంది, అంతవరకు ఉంటుంది. ఇది సార్ నేను నమ్ముతుంది.
మరి ఇప్పుడు వెరీ గుడ్. మరి ఈ బద్దలు కొట్టడం అనే కాన్సెప్ట్ ఎప్పుడు వచ్చింది?
మనుషులు సృష్టించారు. ఇప్పుడు అంటే కాదు కాదు.
అదేమిటి, ప్రవక్త కాదా?
ఎలాగంటే
కాదు, అక్కడ 365 రోజులు రోజు కూడా చొప్పున
హ్మ్. లేదు లేదు. ఎలాగంటే ఇది అంటే
అది ఎవరు చేశారో, ఎవరు చేయించారు?
ఇక్కడ రెండు విషయాలు సార్.
సరే, ఈ గోల్లో ఇది వ్యాలిడ్ విషయాలు ఏమన్నా ఎక్కువ రికార్డ్ అవుతాయా అసలు?
రికార్డ్ అవుతుంది. అలా ఏం లేదు. రికార్డ్ అంటే మీరు ఆడియో క్లారిటీగా తీసుకుంటే
అంటే కంఠశోష అవుద్దేమో అని మేబీ మనం అంటే ఇంత వ్యాలిడ్ విషయం కదా, శబ్దాల్లో కలిసిపోతుందేమో అని.
సార్ మనం కలిసి కూడా మాట్లాడుకుందాం. అవును.
But anyhow, thank you very much sir. Hare Krishna, Hare Krishna, thank you.
Thank you.